ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. మాట అన్నా అనాలమ్మా, పేరు పెట్టి పిలవకూడదు. బాట. బాల్యంలో ఉన్న శ్రీ వెంకయ్య స్వామిని అందరూ వెంకయ్య, వెంకన్న అని పిలిచేవారు. ఆయన మాత్రం అందరినీ గౌరవంగా పిలిచేవారు. ఒకరోజు స్వామివారి చెల్లెలు మంగమ్మ వెంకన్న అని పిలిచింది. అప్పుడు స్వామి ఆమెతో, అందరూ పిలిచినట్లు నీవు పిలవకూడదు, నీకంటే పెద్దవారిని అక్క, అన్న అని పిలవాలమ్మా అంటూ బుద్ధులు చెప్పారు. మానవ సమాజం ఏర్పరచుకున్న తొలి సంస్కృతి సాంప్రదాయాల్లో వావి వరసల ప్రక్రియకు ఎంతో ప్రాధాన్యత ఉంది. నేడు నాగరికపు వికృత చేష్టలు వెర్రితలలు వేయటంతో పెద్ద చిన్న అనే గౌరవం, మంచి మర్యాద లేకుండా ఒరే, ఒసే, పోరా, పోవే అనే సంబోధనలతో పేరు పెట్టి పిలవడం వంటివి తప్పని చెప్పడమే స్వామి మాటల్లోని అంతర్భయం. మన మాటను బట్టే గౌరవ ప్రతిష్టలు ఆధారపడి ఉంటాయనేది ప్రతి ఒక్కరూ గమనించి తదనుగుణంగా ప్రవర్తించాలి. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే సామెత జనుల వ్యవహారంలో ఉంది. మనం ఎదుటి వారిని గౌరవంగా పిలిస్తే మనము గౌరవింపబడతాం, ప్రేమించబడతాం, మంచి పేరు తెచ్చుకుంటాం. ఓం నారాయణ ఆది నారాయణ.